హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి అదిరిపోయే శుభవార్త వచ్చింది. రేషన్ షాపుల ద్వారా సరుకులు అందుబాటులోకి వచ్చాయి. అలాగే ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి సంక్రాంతి కానుకగా రెండు పట్టు చీరలు పంపిణీ చేస్తారు. ఈ రేషన్ సరుకులు వద్దంటే వెయ్యి రూపాయలు అందిస్తారు. అయితే ఈ సరుకులు, డబ్బులు, పట్టు చీరలు ఎవరెవరికి వస్తాయి, అర్హతలేంటి అనే విషయాలు చాలామందికి క్లారిటీ లేకపోవడంతో ఈ వీడియోలో పూర్తి వివరంగా చెబుతున్నాను. రేషన్ కార్డు పురుషుల పేరు మీద మాత్రమే ఉంటే పట్టు చీరలు వస్తాయా అనే డౌట్ కూడా చాలామంది అడుగుతున్నారు. దీనికి స్పష్టమైన సమాధానం ఈ వీడియోలో ఉంటుంది. సో ఇక విషయానికి వస్తే ఏపీ రాష్ట్రానికి చెందిన తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి చంద్రన్న కిట్లు అందిస్తారు. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో చంద్రన్న కిట్లు ఇచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇవి నిలిపివేశారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడడంతో చంద్రన్న కిట్లను తిరిగి ప్రారంభించారు. రేషన్ షాపుల్లో మామూలుగా ఇచ్చే బియ్యం ఎంత ఉంటుందో అంతే బియ్యం అందిస్తారు. అదనంగా ఆరు సరుకులు కూడా ఇచ్చే అవకాశం ఉంది. అవి బెల్లం, కందిపప్పు, శనగపప్పు, చక్కెర, గోధుమలు మరియు పిండి. వీటిలో ఎక్కువ సరుకులు హాఫ్ కేజీ చొప్పున ఇస్తారు. గోధుమ పిండి మాత్రం ఒక కేజీ ఇస్తారు. కానీ దీనికి ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ఇరవై రూపాయలు చెల్లించాలి. ఎందుకంటే గోధుమ పిండి ఖర్చు ఎక్కువగా ఉందని ప్రభుత్వం తెలిపింది. గోధుమ పిండి తప్ప మిగతా సరుకులకు ఎలాంటి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అలాగే రాగులు, జొన్నలు కూడా ఇస్తారు. మీరు ఒక కేజీ బియ్యం తగ్గించుకుంటే జొన్నలు లేదా రాగులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక ప్రతి రేషన్ కార్డు కుటుంబానికి సంక్రాంతి కానుకగా రెండు పట్టు చీరలు పదిహేనో తేదీ వచ్చేలోపు తప్పనిసరిగా అందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ దసరా కానుకగా పంపిణీ చేద్దామని అనుకున్నారు. కానీ అప్పుడు కొన్ని కారణాల వల్ల పంపిణీ చేయలేకపోయారు. అలాగే తెలంగాణలో ఆల్రెడీ మహిళలకు రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో కొంతమందికి చీరలు పంపిణీ చేశారు. ఇప్పుడు ఏపీలో కూడా సంక్రాంతి కానుకగా పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. ఇంట్లో మహిళలు లేకపోయినా రేషన్ కార్డు పురుషుల పేరు మీద మాత్రమే ఉన్నా కూడా రెండు పట్టు చీరలు వస్తాయి. దీనికి ఎలాంటి ప్రత్యామ్నాయం ఉండదు. కావాలంటే ఆ చీరలను బంధువులకు లేదా అవసరమైన వారికి ఇవ్వవచ్చు. అలాగే రేషన్ కార్డు ఉన్నవాళ్ళు ఈ సరుకులు తీసుకోకపోతే వారికి వెయ్యి రూపాయలు ఇచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో చంద్రబాబు నాయుడు గారు మంచి పథకాలు, మంచి స్కీమ్స్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ సరుకులను సంక్రాంతి కానుకగా పదిహేనో తేదీ వచ్చేలోపు పంపిణీ చేసే అవకాశం ఉంటుంది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.